హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో మన జపనీస్ స్కిన్ ఎంత బాగుంటుందో కదా, అంటే చూడడానికి ఇలా స్కిన్ ఇలా పట్టుకుంటే స్మూత్గా జారిపోయి సూపర్ ఉంటుంది. అది ఎలా ఉంది, అది ఎలా తయారవుతుంది, అసలు అది ఎలా ఉంటుంది, అది ఎలా తయారు చేసుకోవాలి, తయారు చేసుకుని ఎలా యూస్ చేయాలి అన్నది కూడా నేను మీకు చెప్తాను. మన వీడియోస్ అన్నీ చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నందుకు మీ అందరికీ నిజంగా నిజంగా చాలా చాలా thanks first. ఎందుకంటే మీకు రిజల్ట్ వస్తున్నాయి అని చెప్పి కామెంట్స్ చేస్తున్నారు చాలామంది కూడా. ఈ మధ్య పెట్టిన వీడియోస్ అన్నీ కూడా రిజల్ట్ చాలా బాగా వస్తున్నాయి అక్క అని చెప్పేసి అంటున్నారు. ఎప్పుడు పెట్టిన వీడియోస్ రిజల్ట్ వస్తాయండి. ఈ మధ్య ఏంటంటే నేను బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నాను కాబట్టి నాకు ఇంకా బాగా ఎక్కువ తెలుసు కదా, తెలుస్తుంది అంటే నేర్చుకుంటే తెలుస్తుంది కదా, అందుకని ఇంకా బాగా బెటర్మెంట్తో నేను ట్రై చేస్తున్నాను. మీకు రిజల్ట్ వస్తున్నాయి. నాకు ఫస్ట్ నేను యూస్ చేసి నాకు రిజల్ట్ వచ్చిన తర్వాత ఇది మీకు పెడుతున్నాను. అందుకని చాలా బాగా మంచి కామెంట్స్ పెడుతున్నారు, రిజల్ట్ వస్తుందని సంతోషం. మీరు హ్యాపీ, మీరు హ్యాపీ కదండి, మీరు హ్యాపీ, నేను హ్యాపీ హ్యాపీ, చాలా హ్యాపీ. ఓకే, ఇప్పుడు నేనైతే మొత్తం వీడియో అంతా మీకు చూపిస్తాను, క్లియర్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే మీకు అసలు బోరే కొట్టదు. ఎందుకంటే నేను సుత్తి మాటలు మాట్లాడను. ఫస్ట్ మ్యాటరే, డైరెక్ట్ మ్యాటరే ఏంటంటే నేను ఇప్పుడు తయారు చేసి చూపిస్తాను, అది మనం ఎలా యూజ్ చేయాలన్నది కూడా నేను మీకు చూపిస్తాను. స్కిన్ చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా మీకు మన వీడియోస్ నచ్చితే లైక్, షేర్ కూడా చేయండి, అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు అడిగితే నేను మీకు అలాంటి వీడియోస్ బాగా బెటర్గా చేసి చూపిస్తాను. ఓకే, వీడియో చూద్దాం మనం ఇప్పుడు.
ముందుగా రైస్ అండి, మామూలుగా కొద్దిగా, ఎక్కువ కాదు, ఒక చిన్న గ్లాస్ బియ్యం కడిగి ఉడికించుకోండి. ఉడికించుకుని కడగనవసరం లేదు కూడా, మామూలు చెప్పాలంటే అసలు కడగవసరం లేదు కూడా. అలా స్టవ్ మీద ఒక గ్లాస్ బియ్యం మనం పెట్టుకుంటే మూడు గ్లాసులు నీళ్ళు పోసి బాగా ఉడికితే మనకు ఆ గంజి అన్నది కావాలి. మరీ చిక్కగా ఉన్న గంజి కూడా కాదండి. ఉడికిన తర్వాత అందుకే మనం మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాం ఒక గ్లాస్కి. ఇప్పుడు నేను వడపోసి చూపిస్తాను చూడండి. ఆ విధంగా వస్తే మనకి గంజి అన్నది సరిపోద్ది, మరీ చిక్కగా కూడా రాకూడదు. ఈ వాటర్ ఈ రైస్తో ఉడికించుకున్న అన్నంతో ఉన్న గంజి అన్నది సూపర్ పనిచేస్తుందండి మన స్కిన్కి, చాలా బాగా పనిచేస్తుంది. అందులో ఇప్పుడు ఆ వాటర్ తీసుకున్నాం కదా వడపోసుకొని, ఆ వాటర్లో కస్తూరి పసుపు వేసుకోండి. కస్తూరి పసుపు లేదు అనుకోండి, మనం వాడుకునే పసుపు కొమ్ముల పసుపు, మంచి పసుపు అయితే అది కొద్దిగా వేసుకోండి. కస్తూరి పసుపు ఎందుకు వేస్తున్నానంటే పసుపు కలర్గా చేంజ్ అవ్వదు, అందుకని కస్తూరి పసుపు వాడుతున్నాను. కస్తూరి పసుపుకి రిజల్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, అందుకని. ఇప్పుడు నేను పెరుగు, ఈరోజు మనం తోడు పెట్టుకున్న పెరుగు మాత్రమే వేయండి. ఆ పెరుగు రెండు స్పూన్లు వేసుకోండి. పుల్లగా ఉన్న పెరుగు అన్నది మనం వాడకూడదు అనమాట. ఒకవేళ కస్తూరి పసుపు లేకపోతే, ఇంట్లో ఉన్న పసుపు కూడా లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు నేను వేస్తుంది చందనం పొడి. చందనం పొడి అసలు ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే అండి, చాలా సాఫ్ట్గా అప్పుడే పుట్టిన బేబీ ఉంటుంది చూడ చూసారా, ఆ మాదిరిగా భలే ఉంటుందండి అసలు. చందనం మన ఫేస్కి అప్లై చేస్తే చాలా బాగుంటుంది.
అందుకని నేను చందనం పొడి తీసుకొని రెండు స్పూన్లు వేసాను. ఇప్పుడు వేస్తుంది ముల్తానీ మట్టి. ముల్తానీ మట్టి తెలుసు కదండి అందరికీ కూడా, మన కిరాణా షాపుల్లో కూడా దొరుకుద్ది. కాకపోతే ఉన్న దాంట్లో మంచి కంపెనీ తెచ్చుకోండి, ముల్తానా మట్టి కూడా వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్నవన్నీ వేసేసుకున్నాము. అవి వేసుకున్న తర్వాత మీరు మజ్జిగ కవ్వం తీసుకొని బాగా చిలకరించండి. ఎందుకంటే పెరుగు వేసాం కదా, పెరుగు, ఈ ముల్తానా మట్టి, చందనం పొడి, పసుపు ఇవన్నీ బాగా మిక్స్ అవ్వాలి. అందుకోసం అని చెప్పి మీరు బాగా చిలకరించండి. మిక్సీలో కానీ అలా వేయొద్దు, ఎంతవరకు మనం చిలకరించుకుంటే అంతవరకు సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత మనం ఐస్ క్యూబ్స్ లాగా తయారు చేసుకోవాలి. అందుకని ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చి ఆ ట్రైలో మనం వేసుకోవాలి. ఎన్ని క్యూబ్స్ మనకి రెడీ అయితే అన్ని వేసుకోండి. నేనైతే ఇలా ఒక ఆరు ఉన్నాయి, ఆరిట్లో వేసాను. అంటే ఇది ఎగ్ ట్రై అనమాట. నేను ఇప్పుడు మాది ఐస్ క్యూబ్స్ అన్నది చిన్నది వస్తుంది, అందుకని నేను ఎగ్ ట్రైలో వేసుకున్నాను, కొంచెం పెద్దవి కావాలని చెప్పి. మిగిలిందేమో అలా ఆ గిన్నెలోనే పెట్టేశాను, అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూడండి అది ఎంత బాగుందో. మనం తయారు చేసుకున్నదంతా అసలు ఇది చూపిస్తే ఎవరికైనా ఇది దేంతో తయారు చేశారు అని అడుగుతారు, అంతే కదా. అంత బాగుంటుంది. సబ్బు కూడా దీని ముందు పనికిరాదండి. సబ్బులు మనం డబ్బులు పెట్టుకుంటాం, కానీ ఇప్పుడు ఇది తయారు చేసుకుంటే సబ్బు పెట్టే ఖర్చు కూడా అవ్వదు, అంత తక్కువ ఖర్చు. మీరు చూశారు కదా ఇందులో ఏమేసాం మనం. మనం డైలీ వండుకున్న అన్నంతోనే కదా మనం చేసుకుంది. కొద్దిగా పసుపు చందనం పొడి వేసాము అంతే కదా. దాని ముల్తాని మట్టి ఎలాగో మన ఇంట్లో ఉంటుంది, అది కొద్దిగా వేసుకున్నాం. సబ్బు అయితే ఖచ్చితంగా పెట్టాలి కదా, ఒక యాభై రూపాయలు అరవై రూపాయలైనా. ఇవి ఈ ఐస్ క్యూబ్స్ కూడా నేను తీసి చూపిస్తున్నాను, చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. కానీ ఇక్కడ మీరు చాలా అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఏంటంటే ముందుగా మనం ఒక ఐస్ క్యూబ్ తీసుకొని విడిగా పక్కన గిన్నెలో పెట్టుకోండి. మిగిలిన ఐస్ క్యూబ్స్ అన్నది ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. మనకి రోజుకు ఒకటి చాలు. ఇప్పుడు ఐస్ క్యూబ్ అన్నది తీసుకున్న తర్వాత వెంటనే ముఖానికి రాసేయకూడదండి, ఎందుకంటే గీతలు పడతాయి. ఐస్ క్యూబ్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత వెంటనే ముఖానికి అన్నది రాయకూడదు, కాసేపు పక్కన పెట్టాలి. అది సాధ్యమైనంత వరకు కాస్త చల్లబడినివ్వండి, అంటే కొద్దిగా మన రూమ్ టెంపరేచర్ వరకు రానివ్వండి. వచ్చిన తర్వాత ముందుగా మీరు మొహం కడుక్కొని రండి. మొహం కడుక్కొని వచ్చిన తర్వాత ఇది ముఖానికి మసాజ్ లాగా ఈ ఒక ఐస్ తీసుకొని మసాజ్ లాగా చేయండి. మనం బయట పెట్టుకున్న గిన్నెలో పెట్టుకున్నాం చూసారా, అదే మొత్తం మసాజ్ చేయండి. చేస్తూ చేస్తూ సాధ్యమైనంత వరకు అదంతా కరిగిపోద్ది. మనం ఎలాగో మన బాడీ వేడిగా ఉంటుంది కాబట్టి అది చల్లగా ఉంటుంది కాబట్టి పెట్టిన వెంటనే మనకు నీరు కారిపోతూ ఉంటుంది. కారిపోయినా పర్వాలేదు, అది అయిపోద్దండి. అయిపోయి మనకి ఆ లోపల ఉన్న చందనం పసుపు కూడా మన మొహానికి పూర్తిగా అంటేస్తుంది అనమాట. మొత్తం మీరు రాయండి. బ్లాక్ హెయిర్స్, వైట్ హెయిర్స్, కళ్ళ కింద నల్ల మచ్చలు, అలాగే ముక్కు చుట్టూరు ఉన్నది కానీ, అవాంఛిత రోమాలు కానీ, అలాగే ఫేస్ పైన ఉన్న మంగు మచ్చల వల్ల మంగు రావడం వల్ల ఆ మచ్చలు కూడా ఉండిపోవడం కానీ, ఆ తర్వాత ఇదివరకు వైట్గా ఉండి ఇప్పుడు బ్లాక్ అయిపోతూ ఉంటారు కొంతమంది, ఆ దానికి కానీ అన్నీ కూడా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇది నేను ఇప్పుడు రాసి చూపిస్తున్నాను చూడండి. ముక్కు మీద కూడా రాసుకోవాలి. మొత్తం మర్దన అలాగా చేసేసి మీరు ఒక పావు గంట సేపు అలా వదిలేసేయండి. అది మర్దన చేసేసి పూర్తిగా అయిపోయిన తర్వాత, ఐస్ కరిగిపోయిన తర్వాత మర్దన చేసి, నాకైతే పసుపు చందనం కూడా బయటకు వచ్చేసింది. నాకు ముక్కు మీద నోటి దగ్గర చూసారా కనిపిస్తుంది. ఇప్పుడు ఇలా రాసుకున్న తర్వాత లిప్స్ కూడా మీకు కలర్ చేంజ్ అవుతాయి. ఇది మనం అప్లై చేసుకోవడం వల్ల లిప్స్ కూడా పూర్తిగా కలర్ చేంజ్ అవుతాయి. చూడండి అక్కడ లిప్స్ ఎలా ఉన్నాయో, నా కలర్ ఫస్ట్ చూడండి, ఇప్పుడు చూడండి. ఇలా మొత్తం అప్లై చేసుకొని ఒక పావు గంట సేపు అలా ఆరనివ్వండి. దానంతలో అదే మనకు ఆరిపోద్ది. ఆరిపోయిన తర్వాత మీరు మామూలు ప్లెయిన్ వాటర్తో మొహం ఒకసారి కడుక్కొని రండి. కడిగి వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక రోజ్ వాటర్ తీసుకొని రోజ్ వాటరు మన ముఖం మొత్తం కూడా కాటన్ దూది ఉంటే పర్వాలేదు, లేదంటే స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో రోజ్ వాటర్ వేసుకుని అయినా మొహం అంతా స్ప్రే చేసుకోండి. రోజ్ వాటర్ మాత్రం అప్లై చేయాల్సిందే. ఇది మీరు ఎప్పుడు చేసుకోవాలంటే నైట్ పడుకునే ముందు ఇది మీకు ఈ పని మీరు చేసుకోవాలన్నమాట. డైలీ సెవెన్ డేస్ నైట్ పడుకునే ముందు ఈ పని చేస్తే కొరియన్ మన జపనీస్ స్కిన్ ఎలా ఉంటుందో అంత చాలా బాగా స్మూత్గా చాలా అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. రోజ్ వాటర్ అప్లై చేసేసిన తర్వాత మీరు ఇంకా ఇంకా మామూలుగా నిద్రపోవడమే, ఇంకా చేసేది ఏం లేదు. రిలాక్స్ అయిపోండి, చాలా బాగుంటుంది. పొద్దున్న లేచినప్పటికే మీకు చాలా స్మూత్గా ఉంటుంది. చూడండి, నేను చెప్పడం కన్నా మీకు నచ్చితే అందరికీ షేర్, లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్.